హాయ్ అండి, నేను మీ Jhansi. Welcome to my channel Andhra Puttillu Telangana Attauillu. ఈరోజు మనం చేయబోయే రెసిపీ మామిడి తాండ్రి. ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. కొన్ని మెమరీస్ ఎప్పటికీ మనతోనే ఉంటాయి. అలాంటి మెమరీయే నాకు ఈ మామిడి తాండ్రతో ఉంది. మీతో షేర్ చేసుకుంటా. వీడియో ఎండ్ వరకు చూడండి, లాస్ట్లో చెప్తా. ఒక కిలో మ్యాంగోస్ తీసుకుని నీట్గా క్లీన్ చేసి తుడిచి పైనున్న పీల్ తీసేయాలండి. తీసేసి కట్ చేసుకుని ఒక బౌల్లో తీసుకుని ఇలా మ్యాంగోస్ కట్ చేసుకునండి. టూ కప్స్ అయింది నాకు. మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడైనా ముక్కల కింద ఉంటే మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా వచ్చేసరి వచ్చిన ఈ జ్యూస్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేయడానికి ఒక ప్లేట్లో ఇలాంటి జాలి ఉన్నా ఓకే, లేకపోతే మన టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కాకపోతే అలా కూడా చేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది, యూజ్ చేశాను. ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎక్కువ క్వాంటిటీలో చేస్తే ఇలా చేసుకోవాలి, కొంచెం అయితే అవసరం లేదండి. ఇలా చేయడం వల్ల ఎక్కువ రోజు నిలువ ఉంటుంది. పీచు ఇలాంటివి ఏమీ గడ్డలు ఏమీ లేకుండా నీట్గా వస్తుంది తాండ్రి. మా ఊర్లో దీన్ని మ్యాంగో తాండ్రి అంటారు. మీరేమంటారో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు మనం దీన్ని గిన్నెలో తీసుకుని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. కొంచెం సేపు ఉడికిన తర్వాత షుగర్ వేయాలి. మ్యాంగో స్వీట్ని బట్టి వేయాలి. హాఫ్ కప్ వేసాను, నాకు సరిపోలేదు అనిపించి మళ్ళీ ఒక హాఫ్ కప్ వేసానండి. వన్ కప్ షుగర్ వేసి కలుపుతూ ఉన్నా ఇలా ఉడుకుతూ ఉంది. దగ్గరికి వచ్చేదాకా ఉడకబెట్టాలి. ఒక్కొక్క పొంగుతూ ఉంటుంది, కలుపుతూనే ఉండాలండి. ఇలా కలిపిన తర్వాత బాగా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మనం అది ఉడికిందో లేదో చూడడానికి ఒక గిన్నెలో వేసుకున్నా. అది ఇలా జారట్లేదు అంటే ఓకే ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడు నేను లాస్ట్లో హాఫ్ చెక్క నిమ్మకాయ పిండానండి. నిమ్మకాయ మొత్తం పిండి కలపాలి. ఒకసారి కలిపి గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం ఒక ప్లేట్లో నెయ్యి రాసుకోవాలండి. ఎందుకంటే మనం బటర్ పేపర్ అయినా యూజ్ చేయొచ్చు. నేను నెయ్యి రాస్తున్నా. నెయ్యి రాసుకుని అన్ని ప్లేట్స్కి నెయ్యి రాసుకుని తర్వాత మనం ఈ మ్యాంగో జ్యూస్ని దాంట్లో వేయాలండి. ఇలా వేసుకుని ప్లేట్ అంతా అయ్యేలాగా ఒకసారి తిప్పుకోవాలండి. తర్వాత ట్యాప్ చేయాలి, హెయిర్ బబుల్స్ ఏమి లేకుండా. ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఆరబెట్టుకోవచ్చండి. టూ డేస్ అయితే ఇంట్లో ఫ్యాన్ కింద పెట్టేస్తే మంచిగా తయారవుతుంది. అలానే ఎండలో కావాలంటే మార్నింగ్ పెట్టేసి ఈవినింగ్ తీసినా కానీ mango jelly చాలా మంచిగా తయారవుతుంది. బయట షాప్లో కంటే మన ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈజీగా వస్తుందో లేదో కూడా నేను మీకు చూపిస్తా చూడండి. ఇట్లా ఉంటుంది. మెమరీ ఉందని చెప్పాను కదా, ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ సిస్టర్ అండి, అంటే నాకు పెద్దమ్మమ్మ అవుతారు. వాళ్ళ ఊర్లో ఎప్పుడూ మామిడి తండ్రి రేగి వడియాలు ఎక్కువ పడతారు. వాళ్ళ ఊర్లో అమ్ముతారు సేల్ చేసి.
అయితే అమ్మమ్మ మాకు ఎప్పుడు రేగివడియాలు, మామిడి తండ్రి ఇలా చేసి మరి తీసుకొచ్చేది. ఆమె చేయలేకపోతే పక్క వాళ్ళతో అయినా చేపించి మరి తీసుకొచ్చేది అనమాట. ఈ మధ్యనే అమ్మమ్మ రీసెంట్గా చనిపోయింది. మనిషి ఉన్నప్పుడు కన్నా వాళ్ళు లేనప్పుడే వాళ్ళ విలువ ఎక్కువ తెలుస్తుంది అంటారు కదండి. అయితే అమ్మమ్మ చేతి వంట చాలా మిస్ అవుతున్నాం అనిపించింది. అయితే నేనే చేసుకోవాలి అని చెప్పి ఒకసారి ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. ఇది చేస్తున్నంతసేపు అమ్మమ్మ గుర్తొస్తూనే ఉంది. మీరు కూడా ఎవరి చేతి వంట మిస్ అవుతున్నారో కామెంట్లో చెప్పండి. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మనం బయట కొన్నట్టే వస్తుంది. సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవచ్చు మనం ఇంట్లోనే చేసుకుని హెల్తీగా. మీ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.